నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఆస్ట్రాలజర్ Sukeshsharma గారు. నమస్కారం Sukeshsharma గారు.
నమస్కారం అండి.
Sukeshsharma గారు, అన్ని నక్షత్రాల గురించి మాట్లాడుతూ వస్తున్నాం, వాటి పరిహారాలు, చెట్లు ఏ చెట్లు పెంచాలి అనేది చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మనం మఖా నక్షత్రం వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. పూర్తి వివరాలు మీ మాటల్లో తెలియజేయండి.
సాధారణంగా ఈ యొక్క మఖా నక్షత్రానికి అధిష్టాన దైవం పితృదేవతలండి. మన యాన్సిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుగ్రహం ఉంటే ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి తెలివి మరియు వాళ్ళు రెండు రకాల చదువులు వస్తాయంట. అంటే spiritual నాలెడ్జ్తో పాటు ఇప్పుడు ఉండేటటువంటి టెక్నికల్ నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ బాడీ చాలా గట్టిగా ఎలాంటి దాన్నైనా తట్టుకునే విధంగా వాళ్ళ బాడీ ఉంటుందంట ఈ మఖా నక్షత్రం ఉండే వాళ్ళు. అయితే ఇందులో మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళ వంశంలో ఒకవేళ పితృదోషాలు ఏమైనా ఉంటే ఈ పితృదోషాలలో మఖా నక్షత్రంతో కలిగి పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పిల్లలకు మెంటల్ ఎబిలిటీ సరిగ్గా ఉండదు, అనారోగ్యం ఒకటి ఉంటుంది, తర్వాత ఎడ్యుకేషన్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు. అలానే జీవితంలో ఆర్థిక పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటూ ఉంటాయి. అవి చిన్నపిల్లల్లోంచి కూడా మనం పసిగట్టవచ్చు. దీన్ని జాతకరీత్యా ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనేది మఖా నక్షత్రం వాళ్ళు చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన దోష పరిహారాలు చేసుకుంటే అందులోంచి బయటపడి మళ్ళీ ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. ఈ ముఖ్యంగా ఈ యొక్క మఖా నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు పితృదోష నివారణ మరియు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందడానికి మర్రి చెట్టును పూజించాలి. అయితే సాధారణంగా ఇండ్లల్లో మర్రి చెట్టును పెంచుకోవడం కుదరదు కాబట్టి ఏ దేవాలయాల్లో అయితే మర్రి చెట్లు ఉంటాయో ఆ మర్రి చెట్టు కింద దీపాన్ని వెలిగించాలి వీళ్ళు. వాళ్ళ నక్షత్రం జన్మ నక్షత్రం రోజున మఖా నక్షత్రము ఏ రోజైతే వస్తుందో చూసుకొని ఆ మఖా నక్షత్రము రోజున మర్రి చెట్టు కింద వీళ్ళు ఒక దీపాన్ని వెలిగించాలి. అయితే సాధ్యమైనంత వరకు కూడా సూర్యోదయానికన్నా ముందే ఈ పని చేయాలి మఖా నక్షత్రం వాళ్ళు.
ఇప్పుడు మర్రి చెట్టు కాకుండా ఇంకా వేరే ఆల్టర్నేట్ ఏం మొక్కలు లేవంటారా మీరు?
మిగతా ఏవీ లేవండి. ఒక మఖా నక్షత్రానికి ఒక మర్రి చెట్టు మాత్రమే చెప్పబడింది. ఎందుకు అంటే పితృదేవతలు మర్రి చెట్టును ఆవాసం చేసుకొని ఉంటారు పితృదేవతలు. అందుకని వీలైతే 8 సంవత్సరాలు 9 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలైతే తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి సూర్యోదయం కన్నా ముందే ఆ పిల్లవాడితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించేలా చేస్తూ ఆ పిల్లవాడిని మర్రి చెట్టు చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణాలు చేపించాలి. ఇక 9 సంవత్సరాలు దాటినటువంటి పిల్లవాడైతే చక్కగా తల్లిదండ్రులు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా మఖా నక్షత్రం రోజున సూర్యోదయానికన్నా ముందే అతను వెళ్ళి ఆ మర్రి చెట్టు కింద దీపాన్ని వెలిగించి ఆ చెట్టుకు 5 ప్రదక్షిణాలు చక్కగా చేసుకుంటే అతని జీవితం అద్భుతంగా మార్పులు జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లవాళ్లకు పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల వాక్సిద్ధి కలుగుతుంది. మఖా నక్షత్రం వాళ్ళు చూడండి, వాళ్ళు నోట్లోంచి ఏదైనా మాటలు అంటే తొందరగా జరుగుతాయి. వాళ్ళకు వాక్సిద్ధి అనేది తొందరగా ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కువగా ఆ శక్తిని మిస్యూజ్ చేస్తూ ఉంటారు. అలా జరగకుండా వాళ్ళు జాగ్రత్త పరుగుతే వాళ్లకు మిరాకిల్స్ జరుగుతాయి వాళ్ళ జీవితంలో.
అలాగేనండి. సో మర్రి చెట్టు ఒక్కటే ఈ నక్షత్రం వారికి అని అన్నారు. అలాగే ఒక దీపం వాళ్ళు జన్మ నక్షత్రం రోజున వెళ్ళి వెలిగించినట్టయితే సూర్యోదయానికి ముందే అద్భుతాలు సృష్టించవచ్చు అని అంటారు.
అవునండి, ఎందుకంటే మఖా నక్షత్రము పితృదేవతలకు సంబంధించింది అయినప్పటికీ కూడా అదే మర్రి చెట్టు కింద దక్షిణామూర్తి కూడా ఉంటారు. ఇప్పుడు వీళ్ళు వెలిగించేటటువంటి దీపం సాక్షాత్తు పరమేశ్వరుడి గురించి చేసేది.
రైట్ అండి. సో పూర్తి వివరాలు చాలా అద్భుతంగా అందించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.